ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. అందరూ కూడా వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉండి వీడియోను లైక్ చేయండి. పాలిసెట్కు సంబంధించిన తొలి విడత సీట్ల కేటాయింపు జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చూద్దాం. ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఉంది ఈ రోజు నుంచి. ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించిన కొన్ని విషయాలు అయితే వచ్చినాయి. ఉత్తమ ఉపాధ్యాయులకు స్వల్పంగా దరఖాస్తులు దరఖాస్తులు ఇంకా తక్కువ వంద లోపల దరఖాస్తులు అయితే వచ్చినాయి. దానికి సంబంధించిన విషయాలను కూడా చూద్దాం. కొత్త సర్వేయర్లకు డిజిటలైజేషన్పై శిక్షణ, అట్లనే డిగ్రీ కాలేజీల్లో రెండు వేల ఏడు వందల అరవై మందికి రెన్యువల్, దీనికి సంబంధించిన న్యూస్ కూడా నిన్న వచ్చింది. ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా మీరైతే చిన్న విషయం, వీడియోని అయితే లైక్ చేయాలి. మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా వస్తుంది, దాన్ని ఆల్ అని పెట్టుకోండి. మీకు రెగ్యులర్గా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక్కడ చూడండి, సర్కార్ బడుల్లో చదివిన వారికి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్, వెయ్యి లోపు ర్యాంకర్లకు వర్తింపు, పాలిటెక్నిక్ విద్యపై ప్రభుత్వ నిర్ణయం, POLYCET తొలి విడత సీట్ల కేటాయింపు. రాష్ట్రంలోని ప్రభుత్వ, జిల్లా పరిషత్ పాఠశాలలు, గురుకులాలు, జవహర్ నవోదయ విద్యాలయాల్లో పదవ తరగతి చదివిన విద్యార్థులు పాలిటెక్నిక్ డిప్లొమాలో చేరితే వారికి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తారు. అంతేకాదు, పాలిసెట్లో వెయ్యి లోపు ర్యాంకు పొందిన విద్యార్థులకు పాలిటెక్నిక్ ఫీజు ఎంతున్నా సర్కారు పూర్తిగా మంజూరు చేస్తుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ జీవో జారీ చేశారు. ఫలితంగా పది రోజులుగా ఆగిపోయిన POLYCET సీట్ల కేటాయింపు ప్రక్రియ ముందడుగు పడింది. అభ్యర్థులకు మంగళవారం తొలి విడత సీట్లు కేటాయించారు. ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీలకు ర్యాంకులతో సంబంధం లేకుండా పూర్తి బోధనా రుసుములు చెల్లిస్తారు. మిగిలిన విద్యార్థులకు గరిష్టంగా పద్నాలుగు వేల తొమ్మిది వందలు మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించనున్నారు. ఇక్కడ పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుందంట. కానీ ప్రైవేట్ కాలేజీలో వచ్చిన పిల్లగానికి ఇరవై వేల తొమ్మిది వందల రూపాయల ఫీజు ఉన్నది. ఇంత ఫీజు కట్టాల్సిన అవసరం ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత రియంబర్స్మెంట్ వస్తుంది. ఒకవేళ గవర్నమెంట్ కాలేజీలో సీట్ వస్తే పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు ఆ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మందికి సీట్లు. పాలిటెక్నిక్ గరిష్టంగా పద్నాలుగు వేల తొమ్మిది వందల ఫీజు ఉండేది. దాన్ని ప్రభుత్వం ముప్పై తొమ్మిది వేలకు పెంచింది. దాంతో ఫీజు రియంబర్స్మెంట్ పెంచాల్సిన అవసరం ఏర్పడింది. దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవడంతో ఈ నెల నాలుగవ తేదీ లోపు POLYCET రెండో విడత సీట్లను కేటాయించాల్సిన రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ ఆ ప్రక్రియను పెండింగ్లో పెట్టింది. దానిపై ప్రభుత్వ జీవో జారీ చేయడంతో మంగళవారం సీట్లు కేటాయించారు. మొత్తం పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది సీట్లు పొందారని ప్రవేశాల కన్వీనర్ చెప్పారు. సీట్లు సాధించిన అభ్యర్థులు ఈ నెల పద్దెనిమిది లోపు ఫీజు చెల్లించి ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలని ఆమె సూచించారు. రెండో విడత కౌన్సిలింగ్ తర్వాత మాత్రమే వారు స్వయంగా కాలేజీల్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుందన్నారు. ఐదు ప్రభుత్వ, ఒక ప్రైవేట్ కాలేజీలో వంద శాతం సీట్లు భర్తీ అయినాయి. మొత్తం పదివేల నూట పన్నెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి.
ప్రభుత్వ సంస్థల్లో యాభై తొమ్మిది కాలేజీలు ఉన్నాయి. మొత్తం సీట్లు పదమూడు వేల తొమ్మిది వందల అరవై నాలుగు, నిండినవి పదకొండు వేల నాలుగు వందల యాభై ఐదు. ప్రైవేట్లో యాభై ఆరు కాలేజీలు ఉంటే పదిహేను వేల ముప్పై రెండు సీట్లుంటే ఏడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది నిండినాయి. టోటల్గా నూట పదిహేను కాలేజీలలో ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు సీట్లు మొత్తం, పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు నిండినాయి, పదివేల పన్నెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి. నేటి నుంచి ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాలకు రిజిస్ట్రేషన్, కన్వీనర్ కోటా భర్తీకి కాలేజీ వర్సిటీ నోటిఫికేషన్ జారీ. నీట్లో అర్హత సాధించడానికి మాత్రమే అవకాశం, సాధించిన వారికి మాత్రమే అవకాశం. ఇరవై ఐదున సాయంత్రం ఆరు గంటల వరకు దరఖాస్తుల గడువు. వెబ్ ఆప్షన్ల తేదీలను త్వరలో ప్రకటించనున్న వర్సిటీ. రాష్ట్రంలోని మెడికల్, డెంటల్ కాలేజీలో ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సులో ప్రవేశానికి సంబంధించి కాళోజీ నారాయణరావు వైద్య విద్యాలయం నోటిఫికేషన్ విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి కాంపిటేటివ్ అథారిటీ కోటా కింద ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజీలలో ప్రవేశాలు నిర్వహించనున్నట్టు ప్రకటించింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తుల ప్రక్రియ బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. చివరి తేదీ ఈ నెల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల వరకు. అఫీషియల్ వెబ్సైట్ను ఒకసారి చెక్ చేయండి, క్లియర్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు జీవో నూట పద్నాలుగు జారీ చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వ కాలేజీల్లో ఎనభై ఐదు శాతం, ప్రైవేట్ కాలేజీల్లో యాభై శాతం సీట్లను భర్తీ చేస్తారు. అర్హతలు ఎలా? అభ్యర్థి భారతీయ పౌరుడే ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో కనీసం నాలుగు సంవత్సరాలు చదువుతున్నా లేదా నివసించిన వారు మాత్రమే అర్హులు. ఇంటర్ లేదా సమానమైన అర్హత సబ్జెక్టులు physics, chemistry, biology, botany, zoology, బయోటెక్నాలజీలు, English. నీట్లో fifty percent ఓసీలు, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఫార్టీ పర్సెంట్, ఓసీ పీడబ్ల్యూడీకి నలభై ఐదు పర్సెంట్ మార్కులు సాధించడం తప్పనిసరి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి కనీసం పదిహేడేళ్ళు నిండి ఉండాలి. Registration processing fee O C, B C అభ్యర్థులకు నాలుగు వేలు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు మూడు వేల రెండు వందలు. ఫీజు ఆన్లైన్ ద్వారా మాత్రమే చెల్లించాలి. అవసరమైన సర్టిఫికెట్లు నీట్ ర్యాంక్ కార్డు, జనన ధృవీకరణ పత్రం, ఇంటర్ మార్కుల మెమో, స్టడీ సర్టిఫికెట్లు తొమ్మిది నుంచి ఇంటర్ వరకు, కుల ధృవీకరణ పత్రం, ఆధారు, ఫోటో, సంతకం వంటి పత్రాలు తప్పనిసరి అప్లోడ్ చేయాలి. ప్రవేశాలకు సంబంధించి మెరిట్ జాబితా జారీ చేయడమే అర్హత అని భావించరాదు. ఒరిజినల్ సర్టిఫికెట్లు పరిశీలించిన తర్వాతే ప్రవేశం ఖరారు అవుతుందని యూనివర్సిటీ తెలిపింది. వెబ్ ఆప్షన్ల తేదీలను విశ్వ విశ్వవిద్యాలయం తర్వాత ప్రకటించనుంది. ఇక ఉత్తమ ఉపాధ్యాయులకు స్వల్పంగా దరఖాస్తులు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారానికి రాష్ట్రం నుంచి చాలా తక్కువ మంది దరఖాస్తు చేశారు. ఇప్పటి వరకు నూట పదిహేడు మంది మాత్రమే దరఖాస్తు చేశారు. జనగాం, నారాయణపేట, మెదక్ జిల్లాలో ఒక్కరు కూడా అప్లై చేయలే. ఈ గడువు పదిహేడవ తేదీతో ముగియనుంది. డిఓలు చొరవ తీసుకొని జిల్లాలో కనీసం పది మంది చొప్పున దరఖాస్తు చేసేలా చూడాలని డైరెక్టర్ నవీన్ నికోలస్ ఆదేశించారు.
కొత్త సర్వేయర్లకు డిజిటలైజేషన్పై శిక్షణ. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన లైసెన్స్ సర్వేయర్ల శిక్షణ కార్యక్రమంలో భాగంగా డిజిటలైజేషన్పై శిక్షణ కార్యక్రమం మంగళవారం గోషామహల్ స్టేడియంలో ప్రారంభమైంది. ఈ శిక్షణ కార్యక్రమంలో వారికి భూముల సర్వేలో ఆధునిక డిజిటలైజేషన్, డిజిటలైజేషన్తో భూముల సర్వే నిర్వహించే టెక్నిక్స్పై ట్రైనింగ్ ఇస్తారని జిల్లా సర్వేయర్ అధికారి చెప్పారు. ఈ శిక్షణ కార్యక్రమం ఈ నెల ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. ఇక డిగ్రీ కాలేజీల్లో రెండు వేల ఏడు వందల అరవై మంది సిబ్బంది రెన్యువల్. దీనికి సంబంధించి నేను పెద్ద ఒక వార్తా పేపర్లో రాసిరు, రెండు వెలుగులో రాసిరు, అట్నే నమస్తే తెలంగాణ పేపర్లో కూడా రాసిరు. దానికి సంబంధించి రెన్యువల్ అయితే అయింది. రాష్ట్రంలోని సర్కారు డిగ్రీ కాలేజీల్లో పనిచేసే రెండు వేల ఏడు వందల అరవై మంది కాంట్రాక్టు లెక్చరర్లు, ఇతర సిబ్బందిని రెన్యువల్ చేసిరు. మంగళవారం finance principal secretary Sandeep Kumar Sultania G O ఇచ్చారు. డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్లకు మూడు నెలలుగా జీతాలు లేవు హెడ్డింగ్తో సోమవారం వార్త ప్రచురితమైంది. ఈ వార్త కథనంపై సర్కారు స్పందించింది. మొత్తానికి ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. మనకు టెట్కి సంబంధించిన రిజల్ట్స్ రావ రావాల్సింది. ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మిగతా ఉద్యోగాలకు సంబంధించి స్టార్ట్ అవుతుంది.